అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే part one sixty eight. Next day morning పడుకున్న అంజుని చూసి ముట్టుకుంటే నిద్రలేస్తుందని మెల్లగా లేస్తుండగా అతడి చెయ్యి పట్టుకుంటుంది అంజు. వెనకకి తిరిగి చూస్తాడు హర్ష. అతడిని చూసి చిన్నగా నవ్వుతుంది. ఏమైంది బేబీ, నిద్ర రావట్లేదా? నువ్వు పక్కన లేకపోతే నిద్ర పట్టదు అనగానే అలా అంటే ఎలా చెప్పు అని, సరే ఫ్రెష్ అయ్యి ఏదైనా తిని రెస్ట్ తీసుకుందు పదా అంటూ ఆమెను లేపి వాష్రూంలో దింపి ఆమెకు చిన్న పిల్లల సేవ చేస్తుంటే కళ్ళల్లో నీరు చేరుతుంది అంజలికి. ఓయ్, ఆ డ్యామ్ ఆఫ్ చేయి, నాకు నచ్చదు అనగానే చిన్నగా నవ్వి ఇంత పేషెన్సీ ఎక్కడి నుండి వస్తుంది నీకు అంటుంది. ఇదిగో ఇక్కడి నుండి అని ఆమెను నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని అంటాడు. ఆ మాటకి అతడిని చుట్టేస్తుంది అంజు. ఇక మేడ్ పాలు, సూప్, రాగి మాల్టీ తీసుకురావడంతో వాటిని తీసుకుని టీపై పై పెట్టి కుర్చీలో కూర్చొని ఆమెని ఒడిలో కూర్చోబెట్టుకుని తాగించడానికి సిద్ధమవుతుంటే వాటిని చూసిన అంజలికి కడుపులో వికారంగా అనిపిస్తుంటే, బేబీ నాకు వాటిని చూస్తుంటే వామిటింగ్ వస్తుంది, ప్లీజ్ నాకొద్దు అంటుంది చిన్నగా. ఏం తినకపోతే ఎలా చెప్పు, నీకు మూడిట్లలో ఏం కావాలో చెప్పు, అది ఫస్ట్. మిల్క్ తాగుతావా? అమ్మో మిల్క్ అయితే అసలే వద్దు. రాగి మాల్టీ? సూప్ తాగు, కొంచెం కారం కారంగా ఉంటుంది అనగానే ఫేస్ అంతా వికారంగా పెట్టి ఇక అతడిని బాధ పెట్టడం ఇష్టం లేక కొంచెం కొంచెం తాగిస్తూ ఏదో ఒక విషయం చెబుతూ మొత్తం తాగిచేస్తాడు. మర్చిపోయి తాగింది కానీ కడుపులోకి వెళ్ళాక ఉండనంటుంది. ఎంత ఆపుకుందామని ట్రై చేసినా ఒక్కసారిగా మొత్తం వామిట్ చేసేసుకుంటుంది అంజు. అది చూసిన హర్ష కంగారుగా ఏమైంది బేబీ అంటూ ఆమె తల పట్టుకుంటాడు. అంజు వామిట్ చేసి వాష్ చేసుకుని ఇటువైపు తిరగగానే అతడి ఫేస్లో ఎన్నడూ లేని కంగారు భయం ఉట్టి పడుతుంటే అసలు ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నావు అంటుంది లోగొంతులో. ఆమె పరిస్థితిని చూసిన హర్షకి గుండెల్లో భారం పెరిగిపోతుంది, ఎందుకు ఇలా అని. సారీ బేబీ అంటూ ఫేస్ని డల్గా పెట్టగానే ఎందుకు సారీ, నువ్వేం చేశావని? నువ్వు వద్దన్నా బలవంతంగా తాగించానుగా. సర్లే దానికి నువ్వేం చేస్తావు, ఎందుకు నువ్వు మరీ అంతలా భయపడుతున్నావు? ఎవరికైనా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది, అందరూ వేరు నువ్వు వేరు అనుకుంటాడు మనసులో. చెప్పు హర్ష, ఎందుకు అంతలా భయపడుతున్నావు అనగానే ఏంటే నా మీద స్పై చేస్తున్నావా? అది కాదు. ఏది కాదు, నన్ను విసిగించకు అంటూ ఆమెను తీసుకెళ్లి బెడ్ మీద వదులుతాడు. ఇక అంతలో మొబైల్ రింగ్ కావడంతో తల తిప్పి చూసి పక్కన టేబుల్పై ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. కాలొస్తే బయటకెందుకు వెళ్ళడం, నా ముందు మాట్లాడడానికి ఏంటి అనుకుంటుంది అంజు. ఫైవ్ మినిట్స్కి లోపలికి వచ్చి బాగా చించేస్తున్న అంజలిని చూసి ఏమైంది పాప, ఏమో బాగా ఆలోచిస్తున్నావు?
నువ్వేంటి కాల్ వస్తే బయటకు వెళ్ళి ఎందుకు మాట్లాడటం, నా ముందు ఎందుకు మాట్లాడలేదు, అంత పర్సనల్ కాల్ ఏంటో అంటుంది హర్షని ఉడికించడానికి. ఓవర్ యాక్షన్ చెయ్యకే, తీసుకో, ఎవరు చేశారో చూసుకో అని మొబైల్ చేతిలో పెట్టగానే ఊరికే అన్నానులే, ఎందుకు అలా ఉడుక్కుంటావు అంటుంది నవ్వుతూ. ఇక సింధూజ కాఫీ తీసుకుని రూమ్కి వస్తుంది. ఎలా ఉందమ్మా అంటుంది అంజలిని చూసి. బానే ఉందత్తయ్య. హర్షకి కాఫీ ఇచ్చి అంజు పక్కన కూర్చుంటుంది సింధూజ. నీకేమైనా తినాలనిపిస్తే చెప్పు, చేసి తీసుకొస్తాను అంటుంది మీ తల మీద చేయి పెట్టి నిమురుతూ. నన్ను ఎందుకు ఇంత అపురూపంగా చూస్తున్నారు? ప్రెగ్నెంట్ అవ్వడం ఏ ఆడపిల్లకైనా కామనే కదా. నన్ను బెడ్ కూడా దిగనివ్వడం లేదు. నాకు ఇలా ఉంటే నచ్చట్లేదు అత్తయ్య. నేను కిందకి వచ్చి అన్ని పనులు మెల్లగా చేస్తాను. రూమ్లో ఉంటే బోర్ కొడుతుంది అనగానే షార్పుగా ఒక లుక్ ఇస్తాడు హర్ష. అదిగో చూడండి మీ అబ్బాయి ఎలా చూస్తున్నాడో, ఇప్పుడు నేను ఏమన్నానని అనగానే సర్లే బోర్ కొడుతుంది కదా, నేను ఆఫీస్కి వెళ్తాను అంటాడు ఫేస్ సీరియస్గా పెట్టి. హో అందుకు కోపం వచ్చిందా అని అనుకుంటూ, నువ్వు ఉన్నందుకు కాదు స్వామి, నాకు రూమ్లో ఉంటే బోర్ కొడుతుంది అంటున్నా. బోరు కొట్టినా ఇంకా ఏదైనా అయినా రూమ్లోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. ఏంటి బాబు నీ శాడిజం, రూమ్ దాటి బయటకు కూడా వెళ్ళకూడదా? వెళ్ళకూడదు. వామ్మో ఇలా బయటికి వెళ్లకుండా ఉంటే పిచ్చెక్కి చచ్చిపోతాన్రా అనగానే కొట్టడానికి చెయ్యెత్తుతాడు. వెంటనే కళ్ళు మూసేస్తుంది కొడతాడేమో అని. టక్కున ఎత్తిన చెయ్యిని వెనకకు తీసుకుంటాడు హర్ష. ఆమె బుగ్గలు పట్టి, ఏంటే ఒక్క మంచి మాట కూడా రాదా, ఎప్పుడు చావు చావు అంటావు? ఇంకొకసారి నీ నోట్లో నుండి అలాంటి వర్డ్స్ వచ్చినా దేవుడు కాదు నేనే నిన్ను చంపేస్తా. ఎక్కువ చేయకుండా మూసుకొని పడుండు. ఇలాగే వాగావనుకో నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాను. అప్పుడు నువ్వు ఒక్కదానివే రూమ్లో మగ్గాలి అని సీరియస్గా చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. అతడి కోపానికి షాకింగ్గా చూస్తూ, అసలు నేను ఏమన్నానత్తయ్య, ఎందుకు అంతలా సీరియస్ అయ్యాడు? నువ్వు ఇంకొకసారి చచ్చిపోతాను అనే మాట రాకూడదు అంజు అంటుంది సింధూజ కూడా. అసలు వీళ్ళకి ఏమైంది, నేను ఏదో ఫ్లోలో అంటే ఇలా బాధపడుతున్నారు. బాబోయ్ ఒక్కొక్కరు ఒక్కోలా ప్రవర్తిస్తున్నారు. నాకు వీళ్ళని చూస్తుంటే మెంటలెక్కేలా ఉంది. అయినా అన్ని రోజులు ఈ రూమ్లోనే ఎలా ఉండాలో ఏంటో బోర్ కొడుతుంది. ఒక్కరోజుకే కాలేజ్కి వెళ్తా అంటే పంపిస్తాడేమో అని అనుకుంటూ, అత్తయ్య మీ అబ్బాయితో చెప్పరా నేను కాలేజ్కి వెళ్తాను అని చిన్నగా అంటుంది. అవసరం లేదు అన్న బేస్ వాయిస్ వినిపించగానే తల తిప్పి చూస్తుంది. స్నానం చేసి తల తుడుచుకుంటూ బయటికి వచ్చిన హర్షని చూసి, ఏంటి హర్ష నువ్వు కాలేజ్కి కూడా వెళ్ళకూడదా? అవసరం లేదు అని చెప్పానుగా, మళ్ళీ ఎందుకు అడుగుతావు? అరే స్టడీ మధ్యలో ఆపేస్తారా ఎవరైనా?
చదవకుంటే కొంపలేం మునిగిపోవులే. నువ్వు ఎక్కువ చించకుండా చెప్పానుగా మూసుకొని పడుండు అని. నేను పడి ఉండను, కాలేజ్కి వెళ్తాను. ఈ ఇయర్ ఇంకా ఫోర్ మంత్స్ అయితే అయిపోతుంది. మధ్యలో నా చదువు ఆపేయడం నాకు ఇష్టం లేదు. అంజు, నాకు బీపీ పెంచకు, చెప్పిన పని చెయ్యి. అరే అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని వీళ్ళు గొడవ పడుతూ ఉంటే మెల్లగా అక్కడి నుండి జారుకుంటుంది సింధూజ. చదువుని మధ్యలో ఇలా ఆపేస్తారా? చెప్పానుగా ఆపేయమని. నువ్వు చదవకపోతే వచ్చిన నష్టం ఏం లేదు. నీకు లేదు కావచ్చు, నాకుంది అంటుంది. సెకండ్లో పాప బుగ్గలు హర్ష చేతిలో చిక్కగా ఎక్కువ మాట్లాడావనుకో గొంతు పిసికి చంపిపడేస్తా అనగానే చెమ్మ చేరిన కళ్ళతో అతన్ని చూసి ఏంటి హర్ష అంత నీ ఇష్టమేనా అంటుంది లోగొంతులో. అవును అంతా నా ఇష్టమే, నేను ఏది చెబితే అదే చేయాలి. నీకు ఇప్పటి వరకు ఫ్రీడమ్ ఇచ్చాను, ఇక ఇప్పటి నుండి ఇవ్వలేను. Your total responsibility is mine. ఎక్కువ మాట్లాడావనుకో ఆఫ్టర్ డెలివరీ కూడా చదువుకోనివ్వను అనగానే సీరియస్గా చూస్తూ ఉంటుంది హర్షని. ఎప్పుడైనా ఒక్కసారి అయినా నా మాట వింటావా? ఇది ఒక్కటైనా విను. నాకు చదువుకోవాలని ఉంది హర్ష. మరి ట్యాబ్లెట్ ఎందుకు మర్చిపోయావే? హా చెప్పు అనగానే ప్రతి దానికి దానితో ముడిపెడతావెందుకు? నువ్వు చేసిన పని అలాంటిది మరి. మార్నింగ్ ఒక సూప్ తాగి మొత్తం కక్కేశావుగా, ఇంకా కాలేజ్కి ఎలా వెళ్తావు? అరే ఇప్పుడున్నట్లు ప్రతిరోజు అలాగే ఉంటుందా ఏంటి? ఒక ఫైవ్ మంత్స్ తర్వాత ఇలా ఎందుకుంటుంది? నాకు అదంతా అనవసరం, నాకు బీపీ పెంచకంజు, అసలే పిచ్చ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను అనగానే సైలెంట్ అయిపోతుంది అంజు. ఇక అతడి మాటలకి మూతి ముడుచుకొని అటువైపు తిరిగి పడుకుంటుంది. హర్ష ఆమెను చూసి వీడికేం తక్కువ లేదు అని బుజ్జిగా తిట్టుకుంటూ ల్యాపీ ఓపెన్ చేసి లాగిన్ అవుతాడు. ఆమె డెలివరీ అయ్యే వరకు ఇంట్లోనే వర్క్ చేద్దామని ఫిక్స్ అయ్యాడు. ఇక ఇప్పటికే చాలా నెగ్లెక్ట్ చేశాను, ఇప్పుడు కూడా ఆమెను ఇలా వదిలేయలేను. తన బాధ్యతని ఎవరికీ అప్పజెప్పను, నేనే దగ్గరుండి చూసుకుంటాను, ఎవరి మీద నమ్మకం లేదు నాకు అని మెంటల్గా ఫిక్స్ అయ్యి ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. ఇక్కడ అంజు ఏంటి రూమ్ అంతా సైలెంట్గా ఉంది, వెళ్ళిపోయాడా అని అనుకుంటూ మెల్లగా ఇటువైపు తిరిగి చూస్తుంది. బాబు సీరియస్గా ల్యాపీ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటున్నాడు. ఇక అతడిని చూసి ఆశ్చర్యపోతుంది అంజు. ఆఫీస్కి వెళ్ళడా, ఇంట్లోనే వర్క్ చేసుకుంటున్నాడు అనుకుంటూ అడగాలని ఏదో అనబోయి మళ్ళీ అవును నేను అలిగాను కదా మర్చిపోయాను అని సైలెంట్గా ఉంటుంది. ఎవరైనా ప్రెగ్నెంట్ ఉంటే చదువు అడ్డమవుతుందా ఏంటి? ఎందుకు ఇలా వద్దు అని కరాఖండిగా చెప్పేస్తున్నాడు? నాకేదో డౌట్గా ఉంది, వీళ్ళేదో దాస్తున్నారు నా దగ్గర. హర్ష కూడా మరీ కేర్గా చూస్తున్నాడు. అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు?
అప్పుడే ఆకాశమంతా ప్రేమను చూపిస్తాడు, అప్పుడే కోపం చూపిస్తున్నాడు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అడిగితే అని అనుకుంటూ హర్ష అని పిలిచేంతలో నాన్న అంటూ సింధూజ రూమ్కి వస్తుంది. హా మామ్, డాక్టర్ వచ్చారా అంటుంది. ఓకే మామ్ వస్తున్నా అంటూ ల్యాపీ క్లోజ్ చేసి అక్కడి నుండి కిందకు వెళ్తాడు. అప్పటి వరకు కోపడ్డ హర్ష ఒక్కసారిగా అతడి ఫేస్లో కంగారు చూసి ఆశ్చర్యపోతుంది అంజలి. ఇక వెంటనే డాక్టర్ని రిసీవ్ చేసుకుని అంజలి రూమ్కి తీసుకొస్తాడు. ఆమె యుఎస్ నుండి ఎవ్రీ మంత్ థర్స్డే మాత్రమే వస్తుంది. చాలా బిజీగా ఉండే డాక్టర్ ఎవరికీ అంత టైం ఇవ్వలేదు ఆమె. కానీ the great హర్షవర్ధన్ రెడ్డి గారు ఆమెతో మాట్లాడి ఇంటికి పిలిపించుకుంటాడు. అంజలి కోసం ఎన్ని మెట్లయినా దిగుతాడు హర్ష. రూమ్కి వచ్చి అంజలిని చెక్ చేస్తుంది డాక్టర్. ఇక అంజలి కోసం సపరేట్గా ఒక చిన్ని హాస్పిటల్ అరేంజ్ చేయిస్తాడు. ఇంట్లోనే స్కానింగ్ ల్యాబ్, ఆమె కోసం కేర్ టేకర్ని కూడా అపాయింట్ చేస్తాడు. పైన ఫ్లోర్ మొత్తం ఓ చిన్నిపాటి హాస్పిటల్ని చూసి షాక్ అవుతుంది అంజలి. నాకు తెలియకుండా మా ఇంట్లో హాస్పిటల్ ఎవరు కట్టించారు? ఇక ఆమెని తీసుకెళ్లి డాక్టర్ చెకప్ చేసి టెస్ట్లకి బ్లడ్ శాంపిల్ తీసుకొని ఊంబ్ స్కాన్ చేయిస్తుంది. స్కాన్ చేయడానికి సపరేట్గా డాక్టర్ని కూడా అపాయింట్ చేస్తాడు. ల్యాబ్ టెక్నీషియన్ కూడా అపాయింట్ చేయడంతో ఆమె బ్లడ్ శాంపిల్ని టెస్ట్కి తీసుకెళ్లి టెస్ట్ చేస్తాడు. ఇక డాక్టర్కి ఆ రోజు డిన్నర్ ఏర్పాటు చేసి రిపోర్ట్స్ వచ్చే వరకు ఆమె విలువైన టైంని హర్ష కోసం స్పెండ్ చేస్తుంది. అంజలి అదంతా చూసి వెర్రి ముఖం వేసుకుని చూస్తూ ఉంటుందే కానీ ఏం అడగట్లేదు హర్షని. అంటే అంత టైం కూడా లేదు అక్కడ. ఇక అంతలో scanning reports, blood sample reports రావడంతో వాటిని ఓపెన్ చేసి చూస్తుంది డాక్టర్. ఏం చెబుతుందా అని హర్షకి ఇటు సింధుజకి టెన్షన్తో చెమటలు పట్టేస్తున్నాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.